చాలామంది ఈ లోకంలో చాలా చాలా ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని చాలా వాటిని సంపాదించుకొనటానికి, చాలా వాటిని పొందుకొనటానికి ప్రయాసపడుతున్నారు. అసలు అసలదైనది వదిలిపెడుతున్నారు. ఈ లోకంలో ఉన్న వాటిని సంపాదించుకొనటానికి చాలా ప్రయాసపడుతున్నారు. స్టారులుగా ఉన్నటువంటి వారు, గొప్ప గొప్ప వారుగా ఉన్నటువంటి వారు, మరి రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వారు, ఆ వ్యాపారవేత్తలుగా ఉన్నటువంటి వారు ఈ లోకంలో చాలా సంపాదించుకుంటున్నారు, చాలా సంపా సంపాదించుకోవడానికి ఎంతో ప్రయాసపడుతున్నారు. కానీ యేసయ్య అంటున్నాడు, అవన్నీ సంపాదించుకుంటున్నారు కానీ అసలది సంపాదించుకోవటం లేదు, అసలది సంపాదించుకోవటం లేదు, అసలది పొందుకొనటానికి ప్రయాసపడటం లేదు. లోకంలో ఎంత సంపాదించినా వారికి ఏం ప్రయోజనం ఆ అసలది సంపాదించుకునేటప్పుడు అని యేసుక్రీస్తు వారు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులరా, ఈ సమయంలో మరి మనం తెలుసుకోవాలి, ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని సంపాదించుకోవటం కాదు కానీ అసలది సంపాదించుకునటానికి ప్రయత్నం చేయాలి. అసలది సంపాదించుకున్నప్పుడు మనం దేవుని యొక్క కృపకు పాత్రులం అవుతాం. ఏంటి అసలది? మనం ఏం సంపాదించుకోవాలి? ఏం సంపాదించుకుంటే ఒక మనిషికి ప్రయోజనకరం అని మనం కానీ ఒకసారి చూస్తే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు తెలియచేస్తా ఉన్నాడు, యేసుక్రీస్తునందున్న ఉన్నటువంటి వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందు ఏమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. ఏంటి ప్రయోజనకరం? ఒక వ్యక్తికి ఏంటి ప్రయోజనకరం? అక్కడ యేసయ్య చూస్తే అక్కడ యేసయ్య ఆ మాట తెలియజేస్తూ ఉన్నాడు, ఒకడు లోకాన్నంతా సంపాదించుకొని ఆ ప్రయోజనకరమైన దానిని పోగొట్టుకుంటే ఏమీ ప్రయోజనం అని యేసయ్య అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రయోజనము అనేది మనం కానీ చూస్తే ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు పరిశుద్ధాత్మని సహాయంతో చక్కగా చెప్తున్నాడు, యేసునందు విశ్వాసం ఉంచటమే ప్రయోజనకరం, దేవుని యందు విశ్వాసం ఉంచటమే ప్రయోజనకరం. సున్నతి పొందటం వల్ల కాదు, సున్నతి పొందకపోయినా కాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచటం, యేసునందు విశ్వాసం ఉంచటం అదే ప్రయోజనకరం ఒక మనిషికి. ఈ భూమి మీద చాలామంది గొప్ప గొప్ప వారు చనిపోతున్నారు, గొప్ప గొప్ప వారు వెళ్ళిపోతున్నారు, గొప్ప గొప్ప స్టార్లు చచ్చిపోతున్నారు, గొప్ప గొప్ప నటులు చచ్చిపోతున్నారు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు చచ్చిపోతున్నారు, రాజకీయ నాయకులు చంప చచ్చిపోతున్నారు. లోకాన్నంతా సంపాదించుకుంటున్నారు వాళ్ళు, లోకంలో పేరు సంపాదించుకుంటున్నారు, ధనాన్ని సంపాదించుకుంటున్నారు, లోకంలో ఉన్నదంతా సంపాదించుకుంటున్నారు. కానీ ప్రయోజనం ఏం లేదు ప్రియులారా. ఒక్కటే ప్రయోజనం, అది ఏంటి అంటే పరిశుద్ధ గ్రంథం చెబుతా ఉంది. ఆ ప్రయోజనకరమైనది ఏంటి అంటే పరిశుద్ధాత్మని సహాయంతో పౌలయ్య గారు తెలియజేస్తా ఉన్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచటమే ప్రయోజనకరం.